ఈ వీడియోలో ఈరోజు నేను ఏం చేశాను, లంచ్ బాక్స్కి ఏం కుక్ చేశాను అదంతా చూద్దాము. అంతకంటే ముందు అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు అందరూ పూజ చేసుకుని ఉండుంటారు. నేనైతే నెక్స్ట్ వీక్ చేసుకుంటాను. మీరు ఈ వీక్ చేసుకున్నారా లేదో కామెంట్ చేయండి. Welcome to my channel, my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకైతే ఇంకా మార్నింగే పైప్ అయితే వస్తుంది. ఇక్కడ నీళ్లు పడుతూ అలాగే టీ కూడా తాగుతున్నాను. తాగుతుంటే కొన్ని కాయలు కనిపించాయి కొంచెం అయినట్టుగా. కొన్ని ఏమో గబ్బిలాలు తినేసి మార్నింగ్ పొద్దుటే చూసుకుంటాము చట్నీ కాయలు పక్షులు తినేస్తూ ఉంటాయి కదా. నేను గబ్బిలాలనే చెప్తున్నాను కానీ అవి కాకుండా ఒక రకమైన పిల్లులు లాంటివి ఉంటున్నాయి. మీలో ఎంతమందికి తెలుసు? అవి చాలా రోజుల నుంచి ఉంటున్నాయి. పగలు అసలు కనిపించవు, అవి ఎక్కడుంటాయో. నైట్ టైం మాత్రమే వస్తాయి. కళ్ళు కూడా మెరుస్తూ ఉంటాయి. తోకేమో ఉడత తోకలా బారుగా ఉంటుంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దాని పేరైతే నాకు తెలీదు. అవైతే విపరీతంగా ఉన్నాయి మేము ఉన్న ఏరియాలో. నైట్ తినడానికి వస్తాయి, ఇంకా పగలు మరి ఎక్కడుంటాయో కనిపించవు. ప్లేస్ అంతా చాలా చిరాగ్గా చేసేస్తున్నాయి డాబా అంతా కూడా. ఈ కాయలు పట్టుకెళ్ళి అక్కడ తినడం అవిని. ఈసారి మనకి అసలు కనిపించవులేండి నైట్ ఎప్పుడు వస్తాయి కూడా వీడియోలో చూపించడానికి కూడా. ఇంక ఈ కాయలు కొంచెం అయినట్టుగా కనిపిస్తే కోసేసాను కొన్ని. ఇంకా రెండేమో ముందు రోజు ఆ చిన్న రాలిపోయినాయి అన్నమాట. గాలి వాన ఈ మధ్య అసలు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా, వానకి కొన్ని రాలిపోయాయి. ఇంక ఈరోజు టిఫిన్ అయితే బొబ్బరి రొట్టి కాల్చుతున్నాను. అలాగే అన్నం కూడా పెట్టేశాను. నేను మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా, టీ తాగుతున్నప్పుడే బియ్యం అవి కడిగి పెట్టేస్తాను, నేను టీ తాగే లోపల అన్నం ఉడుకుతూ ఉంటుందని చెప్పి. ఇంకా నిన్న వీడియోలో చూపించాను కదా, బొబ్బరి పప్పు నానబెట్టాను, ఎలా కలుపుకున్నాను అదంతా. ఇంకా పిండి కొంచెం ఉంటే ఇంకా రొట్టె కింద వేసాను. బొబ్బరి రొట్టి మీరు ఎప్పుడు వేసుకోకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఆయిల్ ఎక్కువ తినలేమో అనుకున్న వాళ్ళు ఇలా రొట్టె కింద తీసుకోవచ్చు. డీప్ ఫ్రై ఐటమ్స్ అత్మానం తినలేం కదా అలాంటప్పుడు. ఇంకా పాలు కూడా కలిపేశాను. ఇంకా ఒకటి హార్లిక్స్ వేసింది, ఒకటి వితౌట్ హార్లిక్స్ మాట, అందుకే చూపిస్తున్నాను. ఇంకా జీతుకైతే పాలు చల్లారి పెట్టేస్తే తాగేస్తాడు. ఇంకా పాలు కూడా ఆల్రెడీ కాసాను, మజ్జిగ కూడా తోడిపోయింది. రాత్రులు తోడేస్తాను, పొద్దుకి తోడుకుంటుంది. అదే బాక్స్లో వేస్తాను కదా. ఇంకా అల్లం పచ్చడి నేను తీసాను కదా, అది ఆ కిందది పిండి అనుకుంటా, నిన్న రుబ్బాను కదా, ఇంకా కొంచెం ఉంది. కొంచెం రొట్టి వేసాను, ఇంకా కొంచెం పిండి మిగిలింది, అది కూడా కావాలంటే వేస్తాను, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా నిన్న తోటకూర తెచ్చారు, వాడిపోతుందని చెప్పి చిన్న గిన్నెలో అయితే వాటర్ పోసి ఏర్లు తడిసే వరకే వాటర్ పోసాను, వాడకుండా ఉంటే ఫ్రెష్గా ఉంటుందని. ఇదైతే బాగు చేయాలి ఇప్పుడు. ఇది మేము వేరే చోట వేసాము. ఇది హార్వెస్టింగ్, ఇది రెండోసారి. ఫస్ట్ టైము వీడియో తీయలేదు నేను, ఇది సెకండ్ టైంది. ఇది బాగానే ఉంటుంది కానీ మనం మందులు వేయకుండా పెంచుదామని పెంచుతుంటే పురుగు పట్టేస్తుంది త్వరగా. మీరు ఆకు చూస్తే మీకు అర్థమవుతుంది కదా, చీడగా ఉంది.
ఏం చేయాలో తెలియట్లేదు. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. పురుగు మందులు వేయకుండా పెంచుదామంటే ఈ పురుగులు అయితే ఉంచట్లేదు. ఇంకా వంకాయలు చూపించాను కదా, వంకాయలు కాసినవి. నాకు గుత్తి వంకాయ కూర అన్నా టమాటా వేసి వంకాయ కూరన్నా ఇష్టం అని చెప్పి ఇంక ఈ 4 వంకాయలు ఏం చేయను అని చెప్పి ఇంకా ఆ రోజు గుత్తి వంకాయ కూర వండేసాను. మా అబ్బాయికి లంచ్ బాక్స్లో వండాను ఇంతకీ కూర. ఆడికి కొంచెం బాక్స్లో పెట్టి నేను కొంచెం ఉంచుకుంటాను. కూర కొంచెం అయ్యిందిలేండి, ఎందుకంటే 4 వంకాయలు చూపించాను కదా, అందులో 2 వంకాయల దాకా పుచ్చులు ఉన్నాయి. అవి తీసేసి ఒక బాగున్నది అయితే 3 కాయలు పనికొచ్చాయి, ఒకటి ముక్క అలాగా అంతే. ఇంకా బాక్సులోకి అయితే సరిపోతుంది కూర అని చెప్పి ఇంకా బాక్సులోకి వండుతున్నాను. కొంచెం చింతపండు నానబెట్టాను. గుత్తి వంకాయ కూర కొంచెం చింతపండు వాటర్ వేస్తాం కదా పులుసు కోసం, అందుకని చెప్పి. కూర అయితే చాలా బాగుంది, కొంచెం అయింది కానీ ఎప్పుడైనా ఇంకెక్కువ వంకాయలు అయ్యి కాసినప్పుడు మీకు కూరని చూపిస్తాను. గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయింది. ఇవాళ కుక్కర్ విజిల్ పెట్టలేదు నేను, జస్ట్ నార్మల్గా కుక్కర్లోనే ఉడికించేసాను. ఒక గ్లాస్కి 3 వంతులు వాటర్ పోస్తాను నేను, ఎందుకంటే పాత బియ్యం ఈ కొట్లో బియ్యం తెచ్చుకుని వండుకుంటున్నాం కాబట్టి గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళు వేసి ఒకసారి బాయిల్ అయిన తర్వాత మూత పెట్టేసి అలా సిమ్లో ఉంచేస్తే అన్నం మగ్గిపోతుంది. కుక్కర్ విజిల్ ఒక్కొక్కసారి విజిల్ వస్తుంది, ఒక్కొక్కసారి ఏమో సైడ్ నుంచి వాటర్ వెళ్ళిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి ఆ రోజు ఇంకా నేను విజిల్ పెట్టకుండా మామూలుగా పెట్టేశాను. ఎలాగైనా ఉడికిపోతుందిలేండి అన్నం, కుక్కర్ విజిల్ పెట్టినా లేకపోయినా. ఇంకా అన్నం కూడా అయిపోయింది, కూర కూడా అయిపోయిందిలేండి. కూర అయిన తర్వాత 2 వంకాయలు మా అబ్బాయికి బాక్స్లో పెట్టాను. అసలు వంకాయ వేయకుండా ఉట్టు గొజ్జి వేయమన్నాడు, అలా ఏం బాగుంటుంది అందుకని చెప్పి సరే అని 2 వంకాయలు వేసాను. కొంచెం పెరుగన్నం కోసమని ఈ గిన్నెలో, మామూలు వైట్ రైస్ ఒక గిన్నెలో పెట్టేశాను. ఇంకా పెరుగేసేసి కలిపేస్తే బాక్స్ కట్టడం రెడీ అయిపోతుంది. ఇక్కడ పెరుగు పైన మేగడ ఉంటుంది కదా, దాన్ని అంతా పక్కకి తీసి ఇంకా పెరుగు వేసేసుకుంటున్నాడు. ఇంకా లంచ్ బాక్స్ అయిపోయిందంటే ఇంక మార్నింగ్ హడావుడంతా అయిపోతుంది. మనం కంగారు పడుతూ చేస్తాం కానీ అది అవ్వాల్సిన టైంకి అవుతాయి కదా. ఒక్కొక్కసారి ఎంత కంగారు పడినా సరే లేట్ అవుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి తాతీగా చేస్తే త్వరగా అయిపోతుంది. దానికి తోడు ఫోన్ కానీ మన చేతిలో లేదంటే ఏ పనైనా చాలా ఫాస్ట్గా అవుతుంది. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు నేనే ఇక్కడ వీడియో తీస్తాను కదా, ఆ రోజు నాకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఎందుకంటే వీడియో పెట్టుకుని వీడియో తీసి అదంతా. అదే ఫోన్ లేకుండా నేను మామూలుగా వంట వండుకుంటే నాకు ఇంకా త్వరగానే అయిపోతుంది పని. అలాగే అనిపిస్తుంది ఫోన్ వల్ల కొంచెం లేట్ అయిపోతుంది అని చెప్పి. ఇంక ఇక్కడ స్నాక్స్ కింద అయితే ఈరోజు లడ్డు పెడుతున్నాను. లడ్డు పొడి చేసేసి పొడుం కింద వేసాము.
ఎవరో ఇచ్చారు ఇది సారీ. ఈ లడ్డూలోనేమో కిస్మిస్లోని జీడిపప్పు ఎక్కువ వేశారు. మా అబ్బాయి మరి అవి ఏమీ తినడు కదా, అందుకని చెప్పి అవన్నీ ఏరేసి ఉట్టి బూందీ మాత్రమే వేశాను. ఎందుకో తెలీదు, జీడిపప్పులు కానీ కిస్మిస్ కానీ బాదం పప్పు ఇంకా పల్లి అసలు ఏది తిండు, ఎందుకు అసలు నచ్చవు. ఇంక ఈరోజు కొంచెం వడ కూడా వేసాను నేను. బొబ్బరి పప్పు కొంచెం మిగిలిందని ఇందాక చూపించాను కదా, దాన్ని అయితే ఇలా వేసేసాను. అవి పెడనా అని అడిగాను బాక్స్లో, వద్దన్నాడు. అందుకని చెప్పి ఉట్టి లడ్డు ఒకటే నేను పెట్టేశాను. ఇంకా బాక్స్ ప్యాకింగ్ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు ఆటో వచ్చే వరకు బయట ఎదురు చూడాలి. ఈరోజు అంటే కొంచెం వర్షం పడి ఆగింది. ఇలా వర్షం పడినప్పుడు ఆటో అయితే ఇంటి దాకా రావట్లేదు. కొంచెం ఎదర అత్తయ్య వాళ్ళ ఇల్లు దాటిన తర్వాత సిమెంట్ రోడ్డు ఉంది, అక్కడ మలుపు తిరుగుతుంది. ఇంకా జీతు కూడా అక్కడికే వెళ్ళి ఆటో ఎక్కేస్తున్నాడు. ఇప్పుడు మీకు ఇంటి ముందు చూపిస్తున్నాను కదా, మామూలుగా అయితే అక్కడ ఆటో మలుపు తిరుగుతుంది, అక్కడ వాటర్ నిలిచిపోయింది చూసారా. అది ఒక్కొక్కసారి నేల దిగిపోతుంది. మేము ఉన్న ఏరియా అంతా నల్లమట్టి కదా, దానివల్ల ఈ ఆటోలు ఏదన్నా తిరుగుతుంటే అది టైరు నల్లమట్టిలో దిగిపోతుంది. అందుకని చెప్పి అక్కడ సిమెంట్ రోడ్డు ఉందని అక్కడే మలుపు తిప్పేస్తున్నాడు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి ఎక్కేస్తున్నాడు. ఒకవేళ ఎండ ఉంది, నేల గట్టిగా ఉంటుంది కదా, ఆరుంటే మన ఇంటి దాకా వస్తాడు, లేకపోతే అక్కడికి వెళ్ళి ఆటో ఎక్కేయాలి. ఇంక ఇక్కడ పొలాల్లో చూసారా ఎంత బాగుందో. వర్షం పడి ఆగితే వెదర్ అయితే చాలా బాగుంటుంది. కొంచెము మట్టి వీటి వల్ల ఇబ్బంది కానీ. అక్కడ బీర మొక్క చూపిస్తున్నాను, మీకు కనిపించిందో లేదో. మొన్న వేసాము, ఎలాగైతే బతికిందిలేండి. మావయ్య కలుపు మందు కొట్టేశారు, చచ్చిపోతుందేమో అనుకున్నాం కానీ లక్కీగా బతికింది. ఇప్పుడు ఇంకొంచెం పెద్దగా అయ్యింది. దానికైతే తాడు తెప్పించాము. తాడు కడతాను డాబా మీదకి, మీకు చూపిస్తాము ఎలా ఎలా కడుతున్నాము కింద నుంచి డాబా మీదకి అని. ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. ఇంక ఇక్కడ చాలా పని ఉంది నాకు. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు ఇక్కడ నించుంటాను. ఇక్కడ నుంచి మాకు గాలి బాగా వస్తుంది, ఒక 10 నిమిషాలన్నా నించుంటాను. సరే మీకు కూడా మొక్కలు చూపిద్దాము, ఫ్లవర్స్ అవి కూడా చాలా బాగుంది కదా అని చెప్పి కొంచెం వీడియో తీశాను. ఇప్పుడు సామాన్లు తోముకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి. శ్రావణ మాసం వచ్చేసింది, ఇప్పుడు ఆ ప్రాసెస్ అంతా చాలా ఉంటుంది కదా. అంటే ఈ వీడియో శ్రావణ మాసం రాకముందుది. శ్రావణ మాసం దులుపులు కూడా అప్పటికి ఇంకా స్టార్ట్ చేయలేదు. రోజు అనుకుంటాను దులపాలి దులపాలి అని చెప్పి, ఇంకా ఉంటే వర్షం పడుతుంది, లేకపోతే విపరీతమైన ఎండ, ఇంకా అలా లేట్ అయిపోయింది.
అందులోనే కొన్ని రోజులు వీడియోస్ సరిగ్గా పెట్టగా వీడియోస్ అన్నీ చాలా ఉండిపోయినాయి. అన్నీ కూడా అయిపోవాలని డైలీ కుదరకపోయిన వీడియో అయితే అప్లోడ్ పెడుతున్నాను. ఇంక ఇక్కడ బట్టలన్నీ కూడా ఉతికేసి ఆరేసేసాను. కొన్ని ఇటు పక్క వర్షము పడకుండా ఉంటుందని మళ్ళీ సీలింగ్ కింద తాడు కట్టి పక్కన ఆరేస్తున్నాను బట్టలు. ఎందుకంటే ఇంక అస్తమాను వర్షం పడుతూనే ఉంటుంది, బట్టలేమో ఆరట్లేదు. యూనిఫామ్ అయితే ఖచ్చితంగా స్కూల్కి డైలీ ఉండాలి కదా, అందుకని చెప్పి తాడు మళ్ళీ ఆ పక్కన ఉన్నది ఈ పక్కకు కట్టాను. ఇలా మన కిటికీకి చిన్న మేకేసాము, ఎప్పుడైనా మామిడాకులు అవి కట్టడానికి అవి ఉంటుందని ఆ మేక్కి తాడు కట్టి ఇవన్నీ ఆరేసాను. కొన్ని బయట ఉన్నాయి కదా, తర్వాత తీసి మళ్ళీ రేకు షెడ్లు వేసాను. తర్వాత వర్షం పడింది, నేను ఇంకా ఏమీ వీడియో తీయలేదు, మీకు అక్కడ అదే చెప్తున్నాను. అక్కడ కిటికీకి కట్టాను, మళ్ళీ కిందకి దిగిపోతుందని చెప్పి గుమ్మానికి ఉన్న మేకు కూడా తగిలించి వేసాను. ఇప్పుడు ప్రజెంట్ వర్షం పడలేదు కానీ మళ్ళీ తర్వాత వర్షం పడింది. ఇంక ఇవి తీసి మళ్ళీ రేకు షెడ్లో అయితే ఆరేసేసాను. ఇంకా తర్వాత వీడియో ఏమీ తీయలేదు నేను, ఎందుకంటే ఏమీ పని చేయలేదు. అంత వీడియోలో చూపించి ఇంపార్టెంట్ది కూడా ఏమీ లేదు. కాసేపు ఈ పని అయిపోయిన తర్వాత మళ్ళీ వంట వండుతాను కదా మాకు, అది వండుకున్నాను. తర్వాత మామ దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నాను. ఆ మామ ఏమో నన్ను అత్తమాను రారా అంటున్నారు, వెళ్ళకపోతే రాలేదు రాలేదు అంటున్నారని చెప్పి వెళ్తుంటే 2-3 గంటలు అక్కడే కూర్చుండడం టైం సరిపోతుంది. ఇంకా ఆ రోజు నైట్కి అయితే పెసరట్లు వేసుకుందాం అని చెప్పి పెసరపప్పు రుబ్బాను. ఇంక ఇక్కడ పాలు కూడా తీసుకొచ్చేసాను. ఇంక ఇట్లనే ఫ్రిడ్జ్లో పెట్టాలి, అందుకంటే ముందు ఇంకా టిఫిన్ చేసేద్దాం. అప్పటికే 7 అయింది, మేము త్వరగానే టిఫిన్లు చేసేస్తాము. ఆల్మోస్ట్ 7:30 కల్లా అయితే కంప్లీట్ అయిపోతాయి మా భోజనాలన్నీ. అలాగే 8 కల్లా టీవీ కూడా కట్టేస్తాము. టీవీ చూస్తే ఎప్పుడైనా సాటర్డే నైట్ అంటే సండే సెలవు ఉంటుంది కదా, ఆ రోజు ఏదైనా సినిమాలు చూడాలనిపించినా ఏదైనా లేట్గా చూసేది ఏదైనా సరే ఆ రోజే చూస్తాము. ఉంటప్పుడు 8, 8:30 కూడా చాలా తక్కువ. ఏదన్నా క్రికెట్లు అయ్యి వస్తేనే చూస్తాం కానీ లేకపోతే 8 కల్లా టీవీ కూడా ఆపేస్తాము. ఇంకా ఆ రోజు పెసరట్లు వేసుకుని తినేసాము. ఇంక ఇదే పిండి నెక్స్ట్ డే కానీ కూడా చెప్పాను కదా, ఉంచేసాను. ఇంకా ఈ వీడియోని కూడా ఇక్కడతో ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. Thanks for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.